తాళ్లరేవు మండల పరిధిలోని సుంకరపాలెం గ్రామ పంచాయతీలో ఉపాధి హామీ గ్రామ సభ స్థానిక సర్పంచ్, తాళ్లరేవు మండల సర్పంచ్ల సమాఖ్య అధ్యక్షులు టిల్లపూడి నాగేశ్వరరావు అధ్యక్షతన జరిగింది. ఈ సందర్భంగా ఉపాధి హామీ పనులకు సంబంధించిన అంశాలపై మాట్లాడారు. గ్రామంలో చేయవలసిన ఉపాధి హామీ పనుల గురించి వివరించి వాటికి సంబంధించిన సందేహాలను వివరించారు. ఈ కార్యక్రమంలో గ్రామ పంచాయతీ కార్యదర్శి హోలీ బాబా, ఉపాధి హామీ జేఈ, టీడీపీ గ్రామ కమిటీ అధ్యక్షుడు ఎన్ బాలకృష్ణ, స్థానిక నాయకులు పితాని అర్జున్రావు, తాతపూడి నాగేశ్వరరావు, మర్రి అశోకు, Vanga Veerababu, Korukonda Ravi, Kudupudi Subrahmanyam, field assistant M S N, ఉపాధి కూలీలు, టీడీపీ కూటమి నాయకులు, గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
తర్వాత పుంత రోడ్లకు సంబంధించిన వర్కులు కూడా ఇక్కడ చేయడం జరుగుతుందండి ఈ గ్రామ పంచాయతీ పరిధిలో. కొత్తగా రైతువారీ వర్కులు ఏంటంటే పశువుల షెడ్లకు సంబంధించి వర్కులు రావడం జరిగింది. గత సంవత్సరం వచ్చినవండి. అయితే మూడు రకాల పశువుల షెడ్లకు సంబంధించి మన ఎన్ఆర్ఈజెస్లో చేసుకోవడానికి ఉందండి. ఆరు పశువులు ఉన్న షెడ్లకు ఒక లక్ష రెండు లక్షల ముప్పై వేల రూపాయలు, నాలుగు పశువులు ఉన్న షెడ్లకు లక్ష ఎనభై వేల రూపాయలు, రెండు పశువులు ఉన్న షెడ్కి తొంభై వేల రూపాయలు ఎస్టిమేట్ కాస్ట్ని మన మన గవర్నమెంట్ వారు ప్రవేశపెట్టిందండి. వాటికి సంబంధించి ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే వారికి జాబ్ కార్డు కలిగి ఉండాలి, వారి పశువులకి ట్యాగ్ వేసి ఉండాలండి. అంటే వెటర్నరీ డాక్టర్ గారి ద్వారా సర్టిఫై చేసి వాటికి ట్యాగ్ వేసి ఉండి వారిని నిర్ధారించిన తర్వాత అప్లికేషన్ మాకు పంపించినట్లయితే వాటికి ఎస్టిమేట్ వేసి శాంక్షన్ అవ్వడం జరుగుతుందండి. అవి పశువుల షెడ్కి సంబంధించిన వర్క్స్. తర్వాత ఫారం పాండ్ వర్క్స్ అని కూడా వచ్చినాయండి రైతు వారి వర్క్. అంటే రైతు పొలంలోనే మళ్ళీ ఒక మూడు రకాల మెజర్మెంట్స్ మనం చెరువులాగా తవ్వుకోవచ్చు. ఐదు మీటర్లు ఐదు మీటర్ల వెడల్పు, రెండు మీటర్ల లోతుతో ఒక ఫారం పాండ్ తవ్వచ్చండి. పది నుంచి పది అంటే పది మీటర్ల పొడవు, పది వెడల్పు, రెండు మీటర్ల లోతుతో ఒకటి, ఇరవై మీటర్ల పొడవు, ఇరవై మీటర్ల వెడల్పు, రెండు మీటర్ల లోతుతో ఒక ఫారం పాండ్ను తవ్వుకోవచ్చు. అంటే రైతుకి ఏదైనా వేస్ట్ భూమి ఉండిపోయినట్లయితే పళ్ళ ప్రాంతాల్లో వాటర్ స్టోర్ చేసుకోవడానికి, మన పొలాలకు ఉపయోగించుకోవడానికి కూడా ఉపయోగించుకునే విధంగా ఫారం పాండ్ అనేది ఉపయోగపడుతుందండి. మనకి ఇక్కడ ఉన్న సోర్సెస్ అంటే ఇక్కడ ఉన్న ప్యాడీ ఏరియా తక్కువగా ఉంది. అయినప్పటికీ ఎవరికైనా అవసరమైతే ఉపాధి హామీకి సంబంధించి వర్క్స్ ఇచ్చినట్లయితే.
సదస్సు ఇక్కడ పెట్టడం జరిగింది. దీనికి మరి సభాధ్యక్షులు అధ్యక్షులు మన గ్రామ సర్పంచ్ గారు తెలుగు నాగేశ్వర గారికి, అలాగే గ్రామ కార్యదర్శి గారికి, అలాగే మరి ఉపాధి హామీ వచ్చినటువంటి ఎన్ఆర్జీసీ మేడం గారికి, గ్రామ కమిటీ అధ్యక్షులు తాలూకా నాగేశ్వర గారికి, అలాగే మరి మా పార్టీకి సంబంధించినటువంటి గ్రామ కమిటీ వైస్ ప్రెసిడెంట్ గారు వంగ ఎర్రబాబు గారికి, సుబ్రహ్మణ్యం గారికి, అలాగే పత్రికా విలేకరు గారికి, ఇక్కడ ఇచ్చేసినటువంటి మరి గ్రామ ప్రజలందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు.
మరి ఈ కార్యక్రమంలో మన ఫీల్డ్ అసిస్టెంట్ గారు చెప్పినటువంటి విషయాలు మరి తెలుసుకుని అందరూ కూడా మరి పనులు ఎవరైనా మరి చేయదలుచుకున్న వారు ఆ పనులు ఏ ఏ పనులు చేయాలి, వాటిని గుర్తింపు ఎలా అనేది మేడం గారు కూడా చెప్పడం జరిగింది. ఇంకా ఎవరైనా మరి మేజిక్ ట్రైన్ కానీ అలాగే షెడ్లు కానీ అటువంటి ఎవరన్నా వేసి ఉంటే వారి ఫీల్డ్ అసిస్టెంట్ని కలవాలి. అలాగే మన మరి ఇంకా మేడం గారు చెప్పినట్లు కొత్త పనులు గుర్తింపు ఎన్ని ఉన్నాయి వివరాలు కూడా చెప్పడం జరిగింది. మీకు ఏమైనా సమస్యలు ఉంటే మరి ఇక్కడ మేడం గారు కానీ ఫీల్డ్ అసిస్టెంట్ గారిని మీరు అడిగి తెలుసుకోవాల్సిందిగా కోరుచున్నాను.
మరి అశోక్ గారికి ఇంకా అందరికీ కూడా పేరు పేరున నా యొక్క నమస్కారాలు తెలియజేసుకుంటూ, మన గ్రామంలో ఈ యొక్క గ్రామ సభకు సంబంధించి మనం రెండు వేల ఇరవై ఆరు ఇరవై ఏడుకి పనులు గుర్తించినవి అయితే అప్పుడు కాలువలకు సంబంధించి ముప్పై ఒకటి చేయడం జరిగింది, చెరువులు రెండు చేయడం జరిగింది. కానీ ఈరోజు రెండు వేల ఇరవై ఐదు నుంచి ఇరవై ఆరుకి చేసిన పనులు అయితే మటుకు పది కాలువలు చేశారు, ఒక చెరువు చేశారు. దానికి సంబంధించిన పనులకైతే మటుకి అప్పుడు చేసినటువంటి లేబర్కి సంబంధించి పదివేల రెండు వందల మంది చేసి ఉన్నారు. అంటే వాళ్ళకి వచ్చి ఒక రోజుకి వచ్చి రెండు వందల అరవై ఏడు రూపాయలు జీతంగా ఇవ్వడం జరిగింది. అంటే సుమారుగా పదివేల రెండు వందల మంది మన సుంకరపాలెం పంచాయతీలో రెండు వేల ఇరవై ఐదుకి ఇరవై ఆరుకి పనిచేసి ఉన్నారు. అలాగే ఇప్పుడు రెండు వేల ఇరవై ఆరు ఇరవై ఏడుకి గుర్తించిన పనులు అయితే మటుకు కాలువలకు సంబంధించి ముప్పై ఒకటి, చెరువులు రెండు, అలాగే మరి ఇది మ్యాజిక్ డ్రైన్లు అని అంటున్నారు. అవి మనకి ఇక్కడ ఈ గ్రామంలో దీన్ని అంతగా ఉపయోగపడే చోట ఏరియాలు అయితే తక్కువగా ఉన్నాయి. ఎందుకనంటే ఇక్కడ మ్యాజిక్ డ్రైన్ అంటే అది ఒక డ్రై అయిపోయేలాగా, వాటర్ డ్రై అయిపోయేలాగే ఉంటది. దాన్ని ఇక్కడ అంతగా మరి ఏదైనా అటువంటిది ఏదైనా ఉంటే మరి మేడం గారు చెప్పినట్టు ఒకసారి అక్కడ ఈ ఊర్లో గ్రామంలో ఎంక్వైరీ చేసి ఫీల్డ్ అసిస్టెంట్ అందరూ కూడా ఎంక్వైరీ చేసి చేయవలసింది ఏమైనా ఉంటే ఆ ఏరియాలో తెలుసుకుని చేయాలని చెప్పేసి కోరుతాము. అలాగే గ్రామంలో ప్రతి ఒక్కరికి కూడా పని కల్పించాలన్నదే ఒక ఈ ఉపాధి హామీ ఒక ఉద్దేశం. అందుకని ప్రతి ఒక్కరికి కూడా మన ఫీల్డ్ అసిస్టెంట్ కూడా ఎవరైతే జాబ్ కార్డు కావాలని కోరుతున్నారో వాళ్ళందరికీ కూడా ఎవరిని ఇబ్బంది పెట్టకుండా అది జాబ్ కార్డు ఏర్పాటు చేసి ఏదైతే పంట ముందు మునిగిపోతుందో, ఇప్పుడు ఎవరో రైతు మన గుత్తుల వెంకటరమణ గారు చెప్పినట్టుగా అది ముందు మునిగిపోతుంది అన్నదానికి మేడం గారు మీరు అప్పుడు ఏప్రిల్ దగ్గరలోనే చేయాలని అంటున్నారు. అలా కాకుండా ముందుగా చేసినట్టయితే మరి దాన్ని ఈ కొంచెం రైతులకి ఇబ్బంది లేకుండా ఉంటుంది. దాన్ని ముందుగా అది మన అది ఏదైతే ఇప్పుడు మనకి మీరు పంపిన ఫైలు అక్కడ ఓకే అయ్యి రావాలి, ఇవన్నీ చేయాలంటే లేట్ అవుతుందని అనకుండా ముందుగానే ఏదైతే లోతట్టు ప్రాంతాలు ఉన్నాయో వాటిని గుర్తించి రైతులకి ఇబ్బంది లేకుండా ఆ డ్రైన్లు ముందు చేయాలని చెప్పేసి కోరుకుంటూ, అలాగే ఇంకా మరి గ్రామంలో ఈ షెడ్ల గురించి కూడా కొంతమంది కావాలని అంటున్నారు. వాళ్ళందరూ కూడా పెట్టుకున్నట్టయితే ముందు వచ్చి మాకు ఈ దూడ షెడ్లు ఉన్నాయి, దూడలో ఇది ఉన్నదని చెప్పేసి వాళ్ళు కూడా పెట్టుకుని ఆ పెట్టుకున్నట్టయితే దాంట్లో మరి పై అధికారులకి మీరు ఇచ్చినటువంటి ఫైళ్ళు ఫీల్డ్ అసిస్టెంట్ ద్వారా మేడం గారి ద్వారా పైకి పంపించడం జరుగుతూ ఉంటుంది. ఆ వచ్చిన షెడ్లు ఎవరైతే అర్హులో వాళ్ళకి కంపల్సరీ ఇప్పించే బాధ్యత మరి మేము అలాగే ఉపాధి హామీ అధికారులు అందరూ తీసుకుంటామని చెప్పేసి తెలియజేసుకుంటూ thank you.